జగన్ గారు బాబుకి పవన్కి షాక్ ఇచ్చారు. అంటే ఏంటంటే ఆయన కాంగ్రెస్లో చేరిపోతాడు, అంతా రెడీ అయిపోయింది, కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీని అని చెప్పని బాగా మీడియాలో బాగా హైప్ వచ్చింది. ఆయన బీజేపీ వాళ్ళు వచ్చి తెలుగుదేశం జనసేనతో అలయన్స్ ఉన్నారు కాబట్టి అట్టబోలేడు, అందుకని సెంట్రల్లో సపోర్ట్ కావాలంటే కంపల్సరీగా కాంగ్రెస్ సైడ్ పోవాలా, అందుకని చెప్పని కాంగ్రెస్ పెద్దలతో సమావేశమైనాడు. కర్ణాటకకు పోయి బెంగళూరులో డిఏ శివకుమార్ని మాట్లాడాడు అని ఫొటోస్ కూడా పెట్టారు, బొకేలు పెట్టి మీడియా అంతా, సో అంటే తెలుగుదేశానికి సపోర్ట్ చేసే మీడియా అంతా చూపించింది. కానీ కాంగ్రెస్కి ఆయన మద్దతు ఇస్తున్నాడు లేకుంటే విలీనం చేస్తున్నాడు అనే విషయాన్ని ఎవరు ఆంధ్రాలో చిన్న పిల్లోడు కూడా నమ్మడని తెలిసినా కూడా ఈ మీడియా ఎంత పబ్లిసిటీ చేస్తుంటే, అంటే ఈ గెలవక ముందు జగన్ గారు అంటే ఆయన పదవిలో ఉన్నప్పుడు మీ భూములన్నీ పెరుక్కుంటారు, ల్యాండ్ యాక్ట్ వచ్చేసింది అని చెప్పని పబ్లిసిటీ చేస్తే అందరు నమ్మి అట్టా ఓట్లు వేశారు. అంటే మీడియా అంత పవర్ఫుల్గా ఉంటుంది. అంత మాత్రం చేత ఏ దొరికితే అది పెడితే తర్వాత నమ్మకం వాళ్ళు కోల్పోతారు. కానీ ప్రజలు మర్చిపోతారు. ఆంధ్ర ప్రజలు ఏంటంటే ఈరోజు అయిపోయింది రేపు మర్చిపోతారు. అందుకని ఏం చెప్పినా వింటారులే అని చెప్పని అంటే ఈయన జైల్లో పెట్టి ఈయన అనేక రకాల ఇబ్బంది పెట్టి ఇప్పుడు కూడా వాళ్ళ చెల్లెల్ని చేర్చుకొని ఆయన మీద పంపిస్తే ఈయన పోయి వాళ్ళతో కాంప్రమైజ్ అవుతాడని ఆ మీడియా ఎట్ట ఎట్ట సపో ఎట్ట మాట్లాడుతుందో మనకు తెలియదు. వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, అది మామూలు విషయమే. అంటే ఖచ్చితంగా మాట్లాడాలి. సాక్షి టీవీ అయినా వాళ్ళ తరపునే మాట్లాడుతుంది, మిగిలిన టీవీలు వేరే తరపున మాట్లాడుతున్నారు. అట్ట కాకుండా ఉన్న వాస్తవాన్ని మాట్లాడడం లేదు. ఈయన ఏం చేశాడంటే ఇప్పుడు జనసేన బీజేపీ తెలుగుదేశం పొత్తున్నప్పటికీ ఈయన సెంటర్లో పోయి బీజేపీకి సపోర్ట్ చేశాడు. ఫస్ట్లో ఏమంటే వాళ్ళు అడగలేదు, ఈయనే పోయి సపోర్ట్ చేసినాడని చెప్పని పబ్లిసిటీ చేశారు. కానీ బీజేపీ పెద్దలు ఫోన్ చేసి అడిగిన తర్వాతనే ఈయన సపోర్ట్ చేసినాడు. కానీ లోక్సభలో ఆయన ఆయనకి అక్కడ స్పీకర్ని ఎన్నుకునేదానికి ఈయన ఓట్లు వేసినాడు, ఈయన తరపున పార్టీ తరపున ఓట్లు వేశారు. తర్వాత మర్చిపోయిన ఆయన విషయం ఏంటంటే ఆయనకి కావాల్సింది రాజ్యసభలో ఆయనకి పదకొండు మంది పన్నెండు మంది పైన సభ్యులు ఉన్నారు. అది కంపల్సరీ బీజేపీకి అవసరం అవుద్ది. బీజేపీ మనం మొదటి నుండి మన ఛానల్లో చెప్తున్నట్టు బీజేపీ వారికి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ సీట్లు గ్యారంటీ. ఆ తర్వాత అన్ని సెంటర్లో ఏం కావాలనో రెండు పార్టీల వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కానీ ఆ తర్వాత వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళ కేంద్రంలో మాత్రం బీజేపీకే సపోర్ట్ చేస్తారని మనం ముందు నుండి చెప్పాం కదా. అలాగే ఇప్పుడు జగన్ గెలిచున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అప్పుడు జగన్ గెలిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నలుగురు ఎంపీలను పంపించి బీజేపీకి సపోర్ట్ చేశాడు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత కేంద్రంతో కంపల్సరీ అవసరం ఉంది. తర్వాత కేసుల పరంగా కూడా నాయకులకి ఇబ్బంది ఉంది, ఎక్కడ జైలు పంపించేస్తారో సెంట్రల్తోని. ఇప్పుడు కాంగ్రెస్తో ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కాంప్రమైజ్ అయిందో లేకుంటే విలీనం చేసింది, ఏమవుతుంది? ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ సెంటర్లో లేదు, తర్వాత రాష్ట్రంలో అసలే లేదు. ఇట్లాంటప్పుడు ఈయన పోయి కాంగ్రెస్తో చేరి ఆడు సాధించేది ఏముందని జనరల్ నాలెడ్జ్ అన్నా ఉండొచ్చు కదా. ఎవడైనా పోయి ఆడ పోయి కాంగ్రెస్లోనే ఇప్పుడు జాయిన్ అవుతాడా? ఆంధ్రాలో ఉన్న ఓట్లు కూడా పోతాయి. బీజేపీ వాళ్ళు ఫస్ట్ వైఎస్ఆర్ పార్టీనే సంప్రదించారు అలయన్స్ కోసం, ఈయన వద్దన్న తర్వాతనే అప్పుడు తెలుగుదేశంతో కూటమి కట్టారు వాళ్ళు అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఒకవేళ ఈయనతో కూటమి కట్టున్నా కూడా తెలుగుదేశాన్ని కూడా సపోర్ట్ తీసుకుంటారు. ఇప్పుడు బీజేపీ పాలసీ మారిపోయింది. రాష్ట్ర దేశం మొత్తం మీద ఎవరైతే కాంగ్రెస్కి కొంత వ్యతిరేకంగా మీడియేటర్గా ఉంటారో ఆ పార్టీలందరినీ పెట్టుకున్నారు. ఎందుకంటే నవీన్ పట్నాయక్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒకవేళ విత్డ్రా చేసుకుంటే సపోర్టు ఇమీడియట్గా ఈ చిన్న పార్టీలందరినీ కలుపుకొని వాళ్ళు మద్దతు తీసుకోవాలని, లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ మూడు వందల సీట్ల దాకా ఉన్నప్పటికీ ఈ చిన్న పార్టీలను దేశం మొత్తం మీద సపోర్ట్ అడుగుతున్నారు. రేపు ఏమన్నా బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు కూడా కొన్ని పార్టీలు ఏమన్నా వ్యతిరేకించినప్పుడు ఈ అలయన్స్ పార్టీలను వాళ్ళు కలుపుకుంటారు. ఇలా జగన్ గారు వీళ్ళకి అనుకోకుండా జలకిచ్చారు.